మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
భారత రాష్ట్ర సమితికి మరో గట్టి దెబ్బ తగిలింది. పార్టీ అధినేత కేసీఆర్కు సన్నిహితుడిగా చెప్పుకునే చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి కూడా గోడ దూకేస్తారని తెలుస్తోంది. త్వరలోనే రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరతారని అర్థమవుతోంది. రంజిత్ రెడ్డి ఇప్పటికే బీఆర్ఎస్కు దూరంగా ఉన్నారు. చేవెళ్ల పార్లమెంట్ నుంచి పోటీ చేయమని బీఆర్ఎస్ పార్టీ అధినేత అడిగినా నో చెప్పారు. కట్ చేస్తే ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రంజిత్ రెడ్డి నివాసానికి వెళ్తున్నారని తెలుస్తోంది. స్వయంగా ముఖ్యమంత్రి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించబోతున్నట్టు తెలుస్తోంది. రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేవెళ్ల ఎంపీ టికెట్ను ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. రేవంత్ రెడ్డి కూడా దాదాపు ఆ హామీ ఇచ్చారని ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే చేవెళ్ల ఎంపీ టికెట్ పైన మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి ఫ్యామిలీ చాలా ఆశలు పెట్టుకుంది. పట్నం మహేందర్ రెడ్డి సతీమణి సునీతకు చేవెళ్ల ఎంపీ టికెట్ ఇస్తారని నిన్న మొన్నటి వరకు ప్రచారం జరిగింది. కానీ లాస్ట్ మినిట్లో చేవెళ్లలో సీన్ మారిపోయింది. ఇప్పుడు రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఆయనకే టికెట్ ఇస్తారనే అంచనాలు తెర మీదకు వస్తున్నాయి. ఇటు రంజిత్ రెడ్డి కాదని చెప్పడంతో బీఆర్ఎస్ ఇప్పటికే అభ్యర్థిని ఖరారు చేసింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్లో చేరిన సీనియర్ రాజకీయ నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ను రంగంలోకి దించింది. ఇటు బీజేపీ నుంచి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పేరు ఖరారైంది. అయితే ఈ ఇద్దరిని ఢీకొట్టగల నేత ఎవరు అని వెతికిన కాంగ్రెస్ రంజిత్ రెడ్డిని ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. రేపు ఢిల్లీలో ప్రకటించబోయే లిస్టులో రంజిత్ రెడ్డి పేరు ఉండబోతున్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.